హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను హెల్తీగా స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను అండి. స్వీట్ ఒక్కసారి ఆల్రెడీ రెసిపీ ఒక కప్పు తీసుకున్నానండి. ఇదైతే నేను గోధుమ రవ్వ ఫ్రెండ్స్, గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకున్నానండి. నేనైతే ఇది ప్లెయిన్గానే ఫ్రై చేసుకుందామండి. ఇంకా లాస్ట్లో వేస్తాను. ప్రజెంట్ అయితే మీరు ప్లెయిన్గా జస్ట్ మనకి ఫ్రై అయితే చూడండి, హాట్ వాటర్ వేసుకుంటే బాగా ఉడికేస్తుంది అండి. వాటర్లో మనకి ఉడికేదాకా మనం వాటర్ ఇంకిపోయేదాకా అలా ఉంచేసుకోవాలి. చూడండి, మనకైతే రవ్వ అలానే ఉడికిపోయింది బాగా స్మూత్ మెత్తగా. ఇంకా వాటర్ లేకుండా మనం బాగా కలిపేసుకోవాలండి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి నేను ఒక కప్పు పావు తీసుకున్నాను ఫ్రెండ్స్. స్వీట్ ఎక్కువైతే కప్పు అర, కొంచెం ఎక్కువ తిన్నా 2 కప్పు పావు తీసుకుంటున్నాను నేను. బెల్లం అయితే ఇప్పుడు బెల్లం ఇది కూడా బాగా మనకి మిక్స్ అవుతూ మన స్వీట్ హెల్దీ స్వీట్ అండ్ అందరికీ ఫేమస్ అండ్ ఇది ఫేమస్ అండ్ స్వీట్ అండి. బాగా మనకి డైరెక్ట్గా తీసుకోకూడదు ఫ్రెండ్స్. దీన్ని అయితే లడ్డు రూపంలో కానీ లేకపోతే నానబెట్టుకొని తినడం అలా చేయాలండి. అదేవిధంగా మన బాదం పిక్కలు, బాదం పలుకులు కానీ చేసుకొని బాదం పిక్కలు కూడా దీంట్లో వేసేద్దాం. ఈ స్వీట్ అయితే ఫ్రెండ్స్ హెల్దీ అండ్ క్విక్గా అయిపోద్ది ఫ్రెండ్స్. ఎక్కువ టైం ఈ రవ్వ కేసరి కానీ గోధుమ రవ్వ కేసరి కానీ అయితే ఇది చాలా సింపుల్గా అయిపోద్ది. మన టైం లేనప్పుడు కూడా ఈజీగా చేసుకొని. చూడండి ఫ్రెండ్స్, మన రవ్వ కేసరిని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్ మంచిగా. ఓకే ఫ్రెండ్స్, మరి.